ఆశీర్వాద పద్యాన్ని నేను చదవడం జరిగింది. ఆ భాషలు, ఆ యొక్క పద్యంలో ఉండేటటువంటివన్నీ కూడా సంఖ్యలే. ఆ సంఖ్యలతోటి ఒక పద్య రూపంలో ఎదుటివారికి ఆశీర్వాద పద్యం అన్నమాట. అదేంటో వినిపిస్తాను. పదియు నైదు నైదు పదునైదు పదునైదు 25 125 ఎలమి మూడు నూరు లిన్నూరు మున్నూరు తలలవాడు మిమ్ము ధన్యు చేయు. మొదటి పాదంలో 10 5 5 15 15 మొత్తం 50 అండి. రెండో దాంట్లో 25 125, తర్వాత 150, ఎలమి మూడో దాంట్లో 3 నూర్లు 2 నూర్లు 3 నూర్లు అంటే 800, అంటే మొత్తము 1000 1000 అన్నమాట. 50 150 800 మొత్తము 1000 అంట. 1000 తలల వాడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. 1000 తలల వాడు ఎవరంటే ఆదిశేషు అంట. చూసారా ఎంత అద్భుతమైనటువంటి పద్యము. అందుకే మీతో.